హైదరాబాద్ నుండి విహారయాత్రకు వెళ్లిన ఓ యువకుడు కృష్ణానదిలో గల్లంతైన ఘటన తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. పర్యాటక ప్రాంతమైన సోమశిల కొత్త ఏడాది వేడుకల్లో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. డిసెంబర్ 31న హైదరాబాద్కు చెందిన అశోక్ తన స్నేహితులతో కలిసి సోమశిల పర్యాటక ప్రాంతానికి వచ్చారు. సరదాగా గడుపుతూ కృష్ణానదిలో ఈతకు దిగిన అశోక్ ప్రవాహంలో కొట్టుకుపోవడం గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న కొల్లాపూర్ సిఐ మహేష్ గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గజ ఈతగాళ్లు మరియు NDRF బృందాల గత రెండు రోజులుగా నదిలో జల్లెడ పడుతున్నప్పటికీ అశోక్ ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. అనంతరం ఈ కేసులో మరో కోణం వెలుగులోకి వచ్చింది. అశోక్ గల్లంతు వెనుక అతనితో వచ్చిన స్నేహితులపై తమ అనుమానం ఉందని అశోక్ సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో విచారణ చేపడుతున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. మొన్న 31st December 31st night Hyderabad నుంచి అశోక్ కుమార్ యాదవ్, కాశీం, రమేష్, వెంకటేష్, బాలకృష్ణ అనే 5 మెంబర్స్ ఫ్రెండ్స్ అందరూ కలిసి Somasila టూరిజం స్పాట్ ఇది. ఈ సోమశిలకి విజిట్ చేసి ఇక్కడ నైట్ స్టే చేద్దామని కొంతమంది యువకులు రావడం జరిగింది. ఆ రోజు నైట్ 31st night వీళ్ళందరూ కలిసి రూమ్ తీసుకున్నారు. కానీ రూమ్లో స్టే చేయకుండా ఈ రివర్ బ్యాక్ సైడ్ రివర్ ఒడ్డున ఒక టెంట్ వేసుకొని అక్కడే నైట్ కొద్దిగా ఆల్కహాల్ తీసుకునడం జరిగింది. 3, 3:30 ఆ టైం వరకు ఆల్కహాల్ తీసుకున్న క్రమంలో వాళ్ళు కొంతమంది అవుట్ ఆఫ్ 5 మెంబర్స్లో 4 మెంబర్స్ పడుకోవడం జరిగింది. అందులో ఉన్న వ్యక్తి అశోక్ కుమార్ అనే వ్యక్తి లేచి ఆ పక్కనే టెంట్ కింద వేరే వాళ్ళు కూర్చుని ఆల్కహాల్ తీసి సేవిస్తుంటే వాళ్ళతో పాటు కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి చిన్న పుట్టి టైపులో ఉన్న బోట్ తీసుకుని రివర్లోకి వెళ్ళడం జరిగిందని ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తుల సమాచారం మేరకు తెలిసింది. తర్వాత మార్నింగ్ లేచి చూసేసరికి వాళ్ళ ఫ్రెండ్ కనిపించట్లేదని చెప్పేసి ఈ బాలకృష్ణ, రమేష్, కాశీ వీళ్ళందరూ కలిసి ఆ మిస్సింగ్ అయినటువంటి అశోక్ యాదవ్, మిస్సింగ్ అయిన పర్సన్ యొక్క బ్రదర్ సూర్యప్రకాష్కి కాల్ చేయడం జరిగింది ఉదయం 8, 8:30 టైంలో. తర్వాత వాళ్ళు మాకు కూడా ఇంటిమేషన్ ఇస్తే మేము కూడా ఇక్కడికి వచ్చి లోకల్ ఫిషర్మ్యాన్స్ యొక్క బోట్స్ ఉపయోగించి కొన్ని గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయినా కూడా నిన్న ఏమీ ట్రేస్ అవుట్ కాలేదు. తర్వాత వాళ్ళ బ్రదర్ సూర్యప్రకాష్ వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు, వాళ్ళపైన అనుమానం ఉందని చెప్పేసి దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు మరియు లోకల్ ఫిషర్మెన్ బోట్స్ ఉపయోగించి ఒక 3-4 బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది. పర్సన్ ఐడెంటిఫై అయిన తర్వాత, డెడ్ బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత పోస్ట్ మార్టం నిర్వహించి తర్వాత కార్యక్రమాలు ఇన్వెస్టిగేషన్ నమోదు చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏ విధంగా రివీల్ అవుతుందో దాని ప్రకారంగా ముందుకు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. Thank you.